నమస్తే అండి, SRI SAIDEVELOPERS నేను మీ శ్రీనివాస్ని. ఈరోజు మనకి విజయవాడ సిటీలో న్యూ కన్స్ట్రక్షన్ తోటి ఉన్నటువంటి ఒక ఐదు వందల గజాల్లో కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి ఒక ఇండిపెండెంట్ గ్రూప్ హౌస్ని, ఈ గ్రూప్ హౌస్ త్రీ బీకే ఉన్నటువంటి త్రీ బీకే ప్లాట్ని మేము ముందుకు తీసుకొచ్చాం. ఇది సూపర్ డీలక్స్గా డీలక్స్ ప్లాట్ అండి, త్రిబుల్ బెడ్రూమ్. ఈ ప్లాటు పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ సొంత ఇంటికి అలా నెరవేర్చుకోండి. ఇది విజయవాడ సిటీలో ఉన్నటువంటి అజిత్ సింగ్ నగర్ దగ్గర నందమూరి నగర్ అండి. ఇక్కడ మనకి ఐదు వందల గజాల్లో కట్టినటువంటి ఈ యొక్క గ్రూప్ హౌస్లో మనకి త్రీ బీకే అపార్ట్మెంటు ప్లాట్ సేల్కి వచ్చిందండి. ఇది పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ యొక్క apartment triple B three three B K first ఫ్లోర్లో తూర్పు ఫేస్ తోటి ఉంటుంది. ఇక్కడ మనకి ప్లింత్ ఏరియా వచ్చి పది వందల యాభై ఉంటుంది. యూడిఎస్ వచ్చి అన్డివైడెడ్ షేర్ యాభై ఒక్క గజం మనకి రిజిస్ట్రేషన్ అండి. కార్ పార్కింగు అలాగే జనరేటర్ సౌకర్యం ఉంది. విత్ కబోర్డ్స్ తోటి మనకి సేల్ పెట్టారండి. ఈ యొక్క త్రిబుల్ బెడ్రూమ్ ప్లాట్కి మనకు లోన్ అవైలబిలిటీ ఉంది. ఇక ఈ యొక్క రెడీగా ఆక్యుపైకి రెడీ అయినటువంటి ఈ యొక్క త్రీ బీకే మనకి మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి నందమూరి నగర్లో ఉందండి. ఇక్కడ మనకి అన్ని సౌకర్యాలతోటి రెడీ అవుతున్నటువంటి జిప్సమ్ సీలింగు, అలాగే వుడ్ కబోర్డ్సు, అలాగే వుడ్ డోర్స్ ఉన్నటువంటి ఇక్కడ మనకి అన్ని రకాల ఏర్పాట్లతో ఉన్నటువంటి జనరేటరు, కార్ పార్కింగు, లిఫ్టు, అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి ఈ యొక్క three B K apartment super luxury apartment అండి. ఇది మనకి నందమూరి నగర్లో మంచి ప్రైమ్ ఏరియాలో ఉన్నటువంటి ఈ యొక్క హౌసు తప్పనిసరిగా విజిట్ చేయండి. మనకి కారిడార్ అండి, ఇది కారిడార్, ఆ బాల్కాను, ఈ బాల్కనీలోని ఇది హాల్ అండి. ఇక్కడ మనకి త్రీ బీకే అపార్ట్మెంట్ అండి. ఇది త్రీ బీకే ప్లాట్ సేల్కు ఉంది. ఇది మనకి నందమూరి నగర్లో వస్తుంది. యాభై ఒక్క గజాల అన్డివైడెడ్ షేర్ తోటి పద్నాలుగు వందల యాభై ఎస్ఎఫ్టీతో ఉన్నటువంటి ఈ త్రీ బీకే అపార్ట్మెంట్ తప్పనిసరిగా విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని వివరాల కొరకు స్క్రీన్ మీద కాంటాక్ట్ నెంబర్ కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ సొంత